ఈ తొండ చూసారా, దాని చేతులతో గేట్ని ఎలా గట్టిగా పట్టుకునిందో. వీడియో అంత క్లారిటీగా అయితే రాలేదు. ఇది ఎంత ట్రై చేసినా పోవట్లే. ఇది పైన గార్డెన్లో తిరుగుతూ ఉంటుంది, మన గార్డెన్లో పైన. దిగు. చూసారా దాని చేతులతో ఈ గేట్ని ఎలా పట్టుకునిందో చూసారా. దిగు గేట్ దిగు. దాని కాళ్ళు చూడు ఎంత బాగా పెట్టుకునిందో. ఇది ఇక్కడ దాని కాళ్ళు దేని మీద పెట్టింది. చేతులు మాత్రం ఎంత గట్టిగా పట్టుకునిందో భద్రంగా మహాతల్లి. దిగురా దిగు తొండ దిగు. దిగవా దిగు. దిగువా తీ చేది. ఎంత దగ్గరగా తీసినా కూడా చూడు అది కదలలేదు కదలలేదు. ఏమే దిగవా? చేతులు చూడు ఎంత గట్టిగా పట్టుకునిందో. తీ. చాలా గట్టిగా పట్టుకునింది. కాళ్ళు చూడు ఎట్లా పెట్టిందో. దూకింది ఇప్పుడైతే, దూకి పారిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Good morning. కొన్ని బీరకాయలు అయితే వచ్చాయి. వర్షం కూడా పడుతూ ఉన్నది. కొన్ని కాయలు ఎదగట్లేదు అనమాట, హోల్స్ పెడుతున్నాయి. దోమలు ఏంటో తెలియట్లేదు. ఇవి తొట్లల్లో ఉన్న దానివల్ల చాలా చిన్న సైజు వస్తున్నాయి. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది మళ్ళా. నిన్నటి నుంచి ఒకటే వర్షం అన్నమాట. ఎక్కడో బీరకాయ మిస్ అయిపోయింది చూశాను. ఇక్కడ ఒక రెండు వంకాయలు కూడా ఉన్నాయి. చాలా పాత మొక్క.
ఇంట్లో కూడా ఒక బీరకాయ అయితే ఉంది. ఇట్లా హోల్స్ పెట్టినాక కాయ ఎదగట్లేదు. ఇందులో కూడా ఒక బీరకాయ ఉంది, మామూలు బీరకాయ. ఇట్లా సైడ్ ఒకటి ఉంది, అటు వెళ్ళి కోస్తాను. మొన్నైతే బీరకాయలు ఒక 7 కాయలు కోసాను ఫ్రెండ్స్. ఒక తూరు 2, ఒక తూరు 3, ఒక తూరు 2 కాయలు కోసాను. చిక్కుడు ఒకటి హార్వెస్ట్ చేశాను. పేను బంక అంతా పోయించేసారు మనం లిక్విడ్ ఇచ్చినాక. వంకాయలు మొన్న కోసేసాను ఫ్రెండ్స్, వీడియో తీయలేదు. 1 2 ఏం తీస్తాంలే అని నేను తీయలేదన్నమాట వీడియో. ఏదన్నా బీరకాయలు ఎక్కువ హార్వెస్ట్ ఉన్నప్పుడు తీద్దాంలే అని తీయలేదన్నమాట. ఇంకా పూత పిండి అయితే ఉందన్నమాట. వర్షం అయితే పడతా ఉండాలి, తొందరగా కోసేస్తాను. ఇలా వర్షం వచ్చినప్పుడు పైన మెంతులు ఇలా వేస్తూ ఉంటాను నేను వేస్తూ మీకు చెప్తూ ఉన్నాను అన్నమాట. అలాగే మీరు కూడా బాగా మెంతి పెంచుకోవాలని. ఇక్కడ ఒక బీరకాయ అయితే ఉంది. పుదీనా చూసారా ఎంత బాగా వచ్చిందో, కుచ్చులు కుచ్చులుగా. మనం కట్ చేస్తే బాగా వస్తుంది అన్నమాట. మొదటికే మనం కట్ చేసుకోవాలి పుదీనా. నాకు ఏదన్నా అవసరం ఉంటేనే నేను కోస్తాను. మనం చట్నీ చేసుకోవచ్చు, బిర్యానీలో వేసుకోవచ్చు, పానీపూరిలోకి నేను ఆ రోజు ఎక్కువ కోసేసాను. కోసి నా గాంగ మిగిలి ఊరికి పంపాను అన్నమాట.
కెమెరా మీద వాటర్ అయితే పడింది. కెమెరా మీద వాటర్ అయితే పడింది అనమాట. అందుకే వీడియో సరిగా రాలేదు, తుడిచాను. వర్షం పడుతుంది కదా, మనం కత్తిరితో ముదిరికి కట్ చేసుకుంటే బాగుంటుంది. సో నేనైతే ఇంతైతే తీసుకున్నాను, చాలు. మనకు అవసరమైనప్పుడు హార్వెస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ మిరపకాయ సీడ్స్ కోసం వదిలాను అనమాట. ఇంకా ఇక్కడ ఉన్నాయి బీరకాయలు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ కనిపిస్తూ ఉంది చూసారా, కనిపిస్తుంది. ఇది కొంచెం లేతది, ఇప్పుడే క్లాత్ కట్టాను, బాగా కడతాను. ఇది ఈ కాయ వచ్చేసి రేపటికి రెడీ అయిపోతుంది కదా, రేపటికి రెడీ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కోసినటి నేను బెండకాయలు, వంకాయ ఒకటి, నేతి బీరకాయ అదొక రకము, చిక్కుడు ఒక గెల వచ్చింది, పుదీనా. ఇవి నేతి బీరకాయలు, ఇవి తొట్లల్లో ఉన్నవి. ఆ పెద్దది వచ్చేసి నేల మీద ఉండేది. నేల మీద ఉన్నదానికి తొట్లల్లో ఉన్నదానికి తేడా ఇదన్నమాట. ఇంకొంచెం లావు అవుతాయి, కానీ ఇక్కడ హోల్స్ అయితే పెడుతున్నాయి అన్నమాట, కొన్ని ఎదగట్లేదు. ఇది కొంచెం పర్లేదు, బాగానే వచ్చింది. ఇట్లా వస్తున్నాయి అన్నమాట నేతి బీరకాయలు. మొన్న కోసినవి 7 కాయలు ఉంటే నేతి బీరకాయలు కోసాను. అవైతే నేను వీడియో తీయలేదు ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. సడన్గా కోసినప్పుడు అంటే వేరే వాళ్ళు ఊరు వెళ్తూ ఉన్నారు, అట్లా ఇచ్చేసాను అనమాట సడన్గా కోసి. కిచెన్ కంపోస్ట్లో పెట్టాను కదా, చూసారా టమాటా మొక్క ఎంత బాగా వస్తుందో. ఎరువు లేకుండా అయినా కూడా బాగా వస్తుంది. ఓన్లీ కిచెన్ కంపోస్టు, ఎండుటాకులు, కొమ్మలు అవే కదా మీకు చూపించాను వీడియో. ఎలా వస్తుందో చూడు పూత, చూసారు పూత ఎంత బాగా వస్తుందో. ఇందులో బెండ కూడా పెట్టాను, తోటాకు కూడా మొదలు వస్తుంది, కొంత పీకేసాను. వర్షం వచ్చినప్పుడు మెంతులు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది అన్నమాట. Okay friends, bye.